పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణమే మేలంటూ ఎల్లో మీడియా రాతలు రాయటం అన్యాయం, దుర్మార్గమని మాజీ మంత్రి sidiriappalaraju అన్నారు. గతంలో విశాఖపట్నం తూర్పు తీరంలో ఉండటం వల్ల తీవ్రవాద దాడులకు టార్గెట్, విదేశీ దాడులకు సాఫ్ట్ టార్గెట్ అని రాశారని, విశాఖ భూకంపాల జోన్లో ఉంది, అయితే హైరిస్క్ ఏరియా అని రాశారని, గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోయి విశాఖ మునిగిపోతోంది కాబట్టి రాజధానిగా చేయొద్దంటూ రాతలు రాశారని గుర్తు చేశారు.
అప్పులేమో పుట్టడం లేదంటారు, కానీ ప్రభుత్వ ఖజానా మీద భారం పడేటటువంటి ఈ పనులన్నీ చేస్తున్నారు. భూములు ఇష్టానుసారం పనిచేస్తున్నారు. 99 పైసలకి ఎకరా అంటారు, 100 రూపాయలు లీజు అంటారు, ఎకరాకు 100 రూపాయలు లీజు, లేదా 99 పైసలకి అమ్మేడు. రియల్ ఎస్టేట్ కంపెనీలకేమో భూములు ఇచ్చేస్తున్నారు ఫ్రీగా, మీరు వ్యాపారం చేసుకోండి అని. రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎటు వెళ్తుందో ఈ ప్రభుత్వం? ఈ ఆర్థిక మంత్రి ఏం చేస్తున్నారు? ఈ సెక్రటరీలు ఏం చేస్తున్నారు? డబ్బు లేవు డబ్బు లేవు అంటూనే 16 నెలల కాలంలోనే 2,66,000 కోట్లు అప్పులు చేశారు. ఆర్థిక స్థితి బాగలేదు, అప్పులు ఇచ్చే పరిస్థితి లేదంటూనే ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఎలాగొచ్చాయి? ఆర్థిక స్థితి బాగలేకపోతే, మన కెపాసిటీ తగ్గిపోయి ఉంటే, ఆంధ్రప్రదేశ్ యొక్క క్యాలిబర్ బాగలేదనుకుంటే ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఎలా వస్తాయి? ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టింది.